కాబట్టి అందరూ ఐక్యమత్యంతో ఒకరినొకరు అర్థం చేసుకొని కలిసిమెలిసి బ్రతకాలి. ఒకసారి ఐదు వేలు కొట్లాట వచ్చిందండి. ఐదు వేలు నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని. అంతవరకు బాగా కలిసిమెలిసి ఉన్నాయి. ఒకసారి ఏమో డిఫరెన్సెస్ వచ్చేసినాయి, కొట్లాడినాయి. ఫస్ట్ బొటన వేలు అనిందంట, నేనే గొప్ప ఈ అందరికంటే, ఐదు మందిలో నేనే గొప్ప. ఎట్లా? నేను చాలా లావుగున్నాను అన్నది. అన్నిటికంటే లావుగున్నాను చూడండి, నేను నా బలం ఎక్కువ. ఎవరైనా ముష్టి ధరించాలంటే నా సహాయం లేకుండా అవుతుందా? ముష్టి పట్టినానంటే నా సహాయం కావాలి. ఈ నాలుగునేది మళ్ళీ దీన్ని ఇట్లే అంటాం, ముష్టి అంటారు దీన్ని. ముష్టి కావాలంటే నేను ఉండే తీరాలి కాబట్టి నేను గ్రేట్ అని అన్నాడు. ఇంకా అవిద్యావంతులు నేను లేకుంటే పనే జరగదు అంటారు. అన్ఎడ్యుకేటెడ్స్కి నేను ఉండే తీరాలి, ఎందుకంటే పత్రాలు గిత్రాలు రాస్తుంది, సైన్ చేసేకి వస్తుందా? రాదు. మళ్ళీ ఏం చేయాలా? నేను రావాలప్పుడు ఇట్లా నన్ను ఒత్తి ఆ పేపర్ మీద వచ్చేస్తారు. నేను ఎంత ఇంపార్టెంట్ వాళ్ళకి నేను, కాబట్టి నేను చాలా గ్రేట్. చూపుడు వేలనుంది, ఏ అంతకీ గ్రేట్నెస్ అని ఇది నా గ్రేట్నెస్ చూడు. ఎక్కడున్నోళ్ళైనా నేను చూపిస్తాను, నేను అదిగో అక్కడ, ఇదిగో ఇక్కడ, అది ఇది ఇక్కడ అక్కడ, నన్నే చూపిస్తారు, నన్నే పట్టుకుంటారు. మీరెవరు? నేనా? నువ్వా? ఇటువంటి సందర్భాల్లో నన్నే ఉపయోగిస్తారు కాబట్టి నేనే గ్రేట్. అని షిరిడి సాయిబాబా అట్లా కూడా నన్ను మాట్లాడు, కొంచెం అర్థమవుతుంది నీకు అని అంటారు. అల్లా మాలిక్ అని ఇట్లా చూపించినాడు ఆయన. ఆ ఫోటోలో చూడండి, అల్లా మాలిక్ అని నన్నే ఉపయోగించినాడు. దేవుడు ఒక్కడనే దానికి నన్నే ఉపయోగించినాడు. మీ అందరిని ఉపయోగించినాడా? షిరిడి సాయిబాబా మనసులో కూడా నేనే ఉన్నాను కాబట్టి నేనే గ్రేట్. మధ్యమ వేలు ఇది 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 వీడు లేచి నిలబడి నేనే గ్రేట్ అంటున్నాడు. ఇట్లా ఎన్ని కొట్లాడుతున్నారు ఊరికే. ఎత్తులో ఎవరుంటే వాళ్ళే పెద్ద కదా. హైట్ ఎవరంటే ఇచ్చండి లైన్గా, ఎవరు పడుకుంటారో వాళ్ళే పెద్ద. నేనే పడుకున్నాను చూడండి. నీవు చిన్న, నీవు చిన్నగున్నా, నీవు చిన్నగున్నా, నీవు చిన్నగున్నా, హైట్ నాదే పెద్ద కాబట్టి నేనే పెద్దోడు. ఇది ఇది ఈ వేలు అంటుంది, నాకు పేరే పెట్టినారు సంపద రక్షకుండే అని. పెంగిలు మామ ఉంగరం ఇస్తే నా వేలకు తొడిగిస్తాడు, మీ వేలకు తొడిగిస్తాడా? ఆ మామకు నేనంటే ఎంత ప్రీతి చూడు, ఇన్ని వేలున్నా నా వేలే లాగి పెడతాడు దాంట్లో ఉంగరం, కాబట్టి నేను గ్రేట్. ఇంకా చిటికనే వేసి లేచి నిలబడింది. ఓ పిట్ట కొంచెమైనా కూత ఘనంగా ఉంది, చూసి చిన్నగా పొట్టిగా చిన్నగా కనబడుతున్నాను. నా శక్తి సామర్థ్యాలు ఎవరికైనా అర్థమవుతాయా? చిన్న చిన్న స్కూల్లో పిల్లలు నన్నే ఉపయోగిస్తారు. నేను ఆ వేలు చూపించే టీచర్ దిక్కును నిన్న సెకండ్లు కూడా నిలబెట్టుకొని పదా పదా అంటున్నాడు.
స్కూల్లో పిల్లోడు ఇట్లంటే చాలు పద పద బయట పద అంటాడు. ఎంత పవర్ఫుల్గా ఉన్నాను నేను. నీవేమో అంటూ అంట అంటున్నావయ్యా, మామగారి ఏమో ఉంగరము నీ వేలికి తొడిగిస్తారు. సరే, పెండ్లిలో మామ తన బిడ్డ చేతిని ఎవరికి ఇస్తాడు? నా వేలు పట్టుకోమంటాడు. మీ వేలు పట్టుకోమంటాడా? పెండ్లిలో పెండ్లి కొడుకు పెండ్లి కూతురు పట్టుకుంటుంది, నా వేలు పట్టుకుంటుంది. ఎంత గ్రేట్ నేను. పిట్ట కొంచెమే, కూత ఘనం నాది, కాబట్టి నేనే గ్రేట్. ఒక సాధువు దగ్గర పంచాయతీకి పోతారు. వాళ్ళ ఫిర్యాదులు చెప్తారు, నేను గ్రేట్, నేను గ్రేట్, నేనే గొప్ప అని. సాధువు ఆలోచన చేస్తారు, అందరి వాదం చాలా బాగుంది, అలసిపోయినారు, కొంచెం భోజనం చేయండి, భోజనం చేసిన తర్వాత మళ్ళా మాట్లాడదాము. భోజనం తెచ్చి అందరికీ వడ్డిస్తాడు. మీరంతా కొట్లాడినారు కాబట్టి మీరు విడివిడిగా భోజనం చేయాలి, కలిసి భోజనం చేయకూడదు. తర్వాత పంచాయతీ చేస్తామంట. తినలేను. ఏమైనా చూపుడు నీవు ఏమేమి రాదు, నీవు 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 తినండి, తినలేము. పూరి కొంతసేపు అయినా కలిసి ఉండండి, తర్వాత పంచాయతీ చేస్తాం. అన్నీ కలిసినాయి, ఆహారం బాగా తిన్నాయి, ఆనందమైంది. ఆనందమైంది, చాలా సంతోషమైంది. ఎట్లా వచ్చింది ఆనందం? ఇది యూనిటీ is strength. కలిసి మెలిసి పనిచేసినారు కాబట్టి వచ్చింది. కాబట్టి వీడు హిందూ అనుకోండి, వీడు ముస్లిం అనుకోండి, వీడు క్రిస్టియన్ అనుకోండి, వీడు బౌద్ధుడు అనుకోండి, వీడు జైనుడు అనుకోండి, విడివిడిగా పనిచేస్తారా వీళ్ళు? దేశం సుభిక్షంగా ఉండాలి, శాంతి సమాధానాలతో దేశం ముందంజ వేయాలంటే మీరందరూ కలిసి కట్టుగా పనిచేయాలి. అప్పుడే దేశం ముందుకు వెళ్ళిపోతుంది, లేకుంటే వినాశం వైపు దారితీస్తుంది దేశం.